హాయ్ ఎవరివన్, నమస్తే. నేను మల్లేశ్వరి, ఎస్ఎంజే కుకరీ వ్లాగ్స్ స్వాగతం. ఈరోజు మన వీడియోలో మా కోడలు delivery vlog చూద్దాం. హాస్పిటల్కి మనం ఏదైనా ఎమర్జెన్సీగా వెళ్ళవలసి వస్తే కనుక హాస్పిటల్ టూర్ అని మనకి ఉంటుంది. కంపల్సరీగా హాస్పిటల్ టూర్ చేస్తేనే ఎమర్జెన్సీగా వెళ్ళవలసి వచ్చినప్పుడు ఎగ్జిట్ ఇవన్నీ కూడా, ఎంట్రన్స్ అవి కూడా తెలుస్తాయి మనకి, ఈజీగా వెళ్ళొచ్చు. ముఖ్యంగా హాస్పిటల్ బ్యాగ్లో అంటే కనుక మెయిన్ డాక్యుమెంట్స్, ఈ ఇన్సూరెన్స్వి, అలాగే ఐడెంటిటీ కార్డ్స్ ఇవన్నీ కూడా పెట్టుకోవాలి. మదర్ అండ్ డాటర్కి కావాల్సినవి మన జనరల్గా తెలుస్తాయి కదా మనకి, అవి పెట్టేసుకోవచ్చు. హాస్పిటల్లోనే ఆల్మోస్ట్ ఇచ్చేస్తున్నారు. మా కోడలికి కంట్రాక్షన్స్ స్టార్ట్ అయ్యాయి, ఇప్పుడే హాస్పిటల్కి బయలుదేరాము. ఎర్లీ అవర్స్ ఫోర్ అయింది, ఇప్పుడే స్టార్ట్ అయ్యాము. హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత వాళ్ళు చెక్ చేసి చెప్పింది ఏంటంటే, ఇంకా కొంచెం కాంట్రాక్షన్స్ అనేవి డ్యూరేషన్ వన్ మినిట్ ఉండాలి, ఫోర్ మినిట్స్కి ఒకసారి రావాలి. అప్పటి వరకు అలా వచ్చినప్పుడు మీరు నోట్ చేసుకుని రండి అని చెప్పేసి అన్నారు. అప్పుడు మళ్ళీ ఇంటికి వచ్చేసాము మేము. ఇంటికి వచ్చేసిన తర్వాత రెగ్యులర్గా ఎలా అంటే మనకి హాస్పిటల్లో వాళ్ళు సజెస్ట్ చేస్తారు మనకి యోగా, అలాగే birth ball exercise, curb walk ఇవన్నీ కూడా సజెస్ట్ చేస్తారు. అవన్నీ ఫాలో అయ్యి మనం సరైన ఫుడ్ తీసుకుని ఇవన్నీ చేస్తే కనుక హండ్రెడ్ పర్సెంట్ నార్మల్ డెలివరీ అవ్వచ్చు. కానీ ఇవన్నీ చేసినా కూడా అక్కడ మానిటర్లో మనం చూసుకున్నప్పుడు బేబీ హార్ట్ బీటు, అలాగే మదర్ ఈ బీపీ ఫ్లక్చుయేషన్స్ ఇవన్నీ కూడా చూస్తారు. చూసి ఆ బేబీ హార్ట్ బీట్ ఏదైనా స్లోగా ఉంది అని అనిపిస్తే కనుక వాళ్ళు సి సెక్షన్ చేయడానికైతే చూస్తారు. నైంటీ నైన్ పర్సెంట్ అయితే నార్మల్ డెలివరీకే ట్రై చేస్తారు. ముందు రోజు మేము ఇంటికి వచ్చేసిన తర్వాత మళ్ళీ బర్త్ బాల్ ఎక్సర్సైజ్, యోగా, ఈ రాస్పిరిటీ ఒకటి సజెస్ట్ చేశారు. అవి అలాగే ప్లెంటీ ఆఫ్ వాటర్ తీసుకోవడం ఇవన్నీ కూడా చేసింది. కరెక్ట్గా ట్వంటీ ఫోర్ అవర్స్కి అంటే మళ్ళీ నెక్స్ట్ డే ఎర్లీ అవర్స్ ఫోర్కి మళ్ళీ కంట్రాక్షన్స్ వాళ్ళు చెప్పినట్టుగా ఆ డ్యూరేషన్లో స్టార్ట్ అయ్యాయి. మేము వెళ్ళిన తర్వాత ఇంచుమించుగా ఒక వన్ అవర్లోనే వాళ్ళు పుష్ చేయడానికి కూడా చాలా బాగా ఎంకరేజ్ చేశారు. పీనట్ బాలు, అలాగే బర్త్ బాలు ఇవన్నీ కూడా వాళ్ళు పొజిషన్స్లో పెట్టారు. అప్పుడు డైల్యూట్ అవ్వడానికి ఈజీగా అనిపించింది అనమాట. ఇంకా ఫైనల్లీ హ్యాపీగా నార్మల్ డెలివరీ అయింది. చాలా ఆనందంగా అనిపించింది. మన ఊర్లలో బంధువులు, స్నేహితులు మనకి సహాయం చేసినట్లుగా ఇక్కడ మనం అదర్ కంట్రీలో ఉన్నప్పుడు కూడా మేమున్నాం మీకు అంటూ మాకు ఈ టైంలో సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఇలా సహకరించే వాళ్ళు ఉండడం కూడా చాలా అదృష్టం అండి.
కమింగ్ అప్ వీడియోస్లో మనం లెవెన్త్ డే అలాగే ట్వంటీ ఫస్ట్ డే ఇవన్నీ కూడా షార్ట్ వీడియోస్ రూపంలో చూద్దాము. Thanks for watching the video. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.
ఇదేంటి?